ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో స్తుతి శతకంలో 85వ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుందాం. ధనేన రమామహే కలజనాననా సేవామహే నచాపలమయా మాహే మవమాయన్న భవయో మహే స్థిరాం తనుమహే తరాం మనసి కించ కాంచీరత స్మరాంత కుటుంబిని చరణ పల్లవోపాసనాం. అమ్మా కామాక్షి, మేము ధనంతో సంతోషించటం లేదు, దుష్టజనుల్ని సేవించటం లేదు, చపల స్వభావాన్ని పొందటం లేదు, సంసార భయంతో తప్పించటం లేదు. అయితే మేమంతా కాంచీనగరం అంటే ఎంతో ఇష్టపడే శివుడి ఇల్లాలు కామాక్షి దేవివైన నీ చిగురుటాకు లాంటి పాదాలని మా మనసులో ఉపాసిస్తూ ఉంటాము. ఓం శ్రీమాత్రే నమః.